Hi andi, నమస్తే. Welcome back to Devi vlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే గుంత పొంగనాలు. చాలా ఈజీ అండ్ టేస్టీ recipe. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు బాగా కడిగి ఒక గంట సేపు నీళ్లు పోసి నానబెట్టుకోండి. గంట తర్వాత పప్పు బాగా నానింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేయండి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. పావు కప్పు సూజీ రవ్వ లేదా గోధుమ రవ్వ తీసుకోండి. ఒక చిన్న సైజు క్యారెట్ సన్నగా తరిగి వేసుకుందాం, లేదా మీరు కావాలంటే తురుముకున్నా పర్లేదు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు గ్రైండ్ చేసేటప్పుడు రెండు టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకుని వేసుకుందాం. బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పిండిలో వేసుకుని బాగా మిక్స్ చేయండి. హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోండి. పెసరపప్పు వేయడం వల్ల ఇవి ఉడికినప్పుడు పప్పు కూడా ఉడికి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకుని నూనె మరీ తక్కువ కాకుండా సరిపడా వేసుకోండి. పిండిని మరీ తక్కువ కాకుండా సగం కన్నా ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా అన్నిటిలో వేసుకుని ఒక ఐదు నిమిషాలు లో టు హై ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉంచండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టర్న్ చేసుకోండి.
ఇదే విధంగా రెండో వైపు కూడా బాగా ఫ్రై చేయండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా మీరు ట్రై చేసి తప్పకుండా ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్, చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. ఇప్పుడు ఒకటి విరగదీసి చూద్దాం ఎలా వచ్చినాయో. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా చాలా బాగున్నాయి.